Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో nalla thumma యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ nalla thumma chettu అంటే ఏంటి, దీనివల్ల మనకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మన చుట్టూ అనేక రకాల ఔషధ మొక్కలు ఉంటాయి, కానీ వాటిలో మనం పట్టించుకోము. ఇక చాలా ఔషధ గుణాలను కలిగి ఉన్న మొక్కల్లో thumma chettu కూడా ఒకటి. దీనిని గమ్ అరబిక్ ట్రీ అని కూడా అంటారు. ఇక ఫ్రెండ్స్, పొలాలు, రోడ్లు ఇలా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. నల్లటి బెరడు, పసుపు రంగులో పూలు, పొడవాటి కాయలు, చిన్న చిన్న ఆకులు ఉంటాయి. ఈ తుమ్మల్లో అనేక రకాలు ఉన్నాయి. అయితే అందులో మనం చెప్పుకునేది nalla thumma గురించి. ఇక ఫ్రెండ్స్, తుమ్మ బెరడుతో పాటు అన్ని జిగురును, కాయలను కలిపి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని 3 పూటలా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదని చెబుతున్నారు. దీని ద్వారా వెన్ను నొప్పి అంటే బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. అంతేకాదు, ఈ nalla thumma ఆకులు కూడా మనకు ఉపయోగపడతాయి. nalla thumma ఆకులను సేకరించి జ్యూస్గా చేసుకొని తాగితే స్త్రీలలో నెలసరి సమయంలో వచ్చే నొప్పులు తగ్గుతాయి. ఇక ఫ్రెండ్స్, వీటి యొక్క పొడవాటి కాయలు అంటే nalla thumma కాయలను ఎండపెట్టి దీనిలో తగినన్న నీళ్లు అలాగే కండ చక్కెరను కలిపి పేస్ట్గా చేసుకోవాలి. ఇక ఫ్రెండ్స్, ఇది తీసుకోవటం వల్ల పురుషుల్లో లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. nalla thumma chettu బెరడుతో కషాయాన్ని చేసుకొని నోట్లో పోసుకొని పుక్కలించి ఉమ్మి వేయాలి. ఇలా చేస్తే నోటి పూత, నోటిలో ఇతర సమస్యలు తగ్గుతాయి. అలాగే ఫ్రెండ్స్, nalla thumma chettu బంకను పొడిగా చేసి పాలల్లో కలుపుకొని తాగితే మంచిది. దీని ద్వారా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, విరిగిన ఎముకలు సైతం అతుక్కుంటాయి. thumma chettu బెరడును 5 గ్రాముల మోతాదులో తీసుకొని దీనిని 2 గ్రాముల కాయచూర్ణం పొడిని కలిపి దీని పొడిని వెన్నపూసతో కలిపి తీసుకుంటే మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.